హలో ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ అయితే వచ్చేసి తినడానికి బాగుండే చేపల పేర్లు. ఈ చేప పేరు పుచ్చ, ఇది కూడా తినడానికి చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్, వీటి పేరు బంగారు పాప అంటారు. ఇది కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ చేపల పేర్లు బొమ్మిడాలు, ఇవి కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ చేప పేరు పూల పుచ్చ అంటారు. ఇవి కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. వీటిని కుంటెపాములు అంటారు. ఇవి కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. నెక్స్ట్ వన్, ఇది దొమ్మ అంటారు దీనిని. ఇవి కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. వీటిని రొయ్యలు అంటారు. ఇవి కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ చేప పేరు తొర్రి జల్ల. ఇది కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. నెక్స్ట్ వన్, ఇది జల్ల. దీనిని కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ చేప పేరు వాల్గా. ఇది కూడా తినడానికి బాగుంటాయి. ఇది కుర్రమట్ట. ఇది కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ చేప పేరు బొచ్చ. ఇది కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ చేప పేరు బంగారు మోస్. ఇది కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్, ఈ చేప పేరు రౌట. ఇది కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ చేప పేరు పాణ్యం లేదా ఫంగస్ అంటారు. ఇది కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like.